హాయ్ అండి, ఇవాళ నేను చపాతీ బీన్స్ తాలింపు అండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఇలా ఒక చపాతీ తీసుకొని మనకి ఎంత తాలింపు కావాలంటే అంత తినేయచ్చండి. ఇది ఎలా చేసుకోవాలో మనం చూద్దాం రండి. బీన్స్ నేను ఈ విధంగా వలిచేసుకొని ఉడకపెట్టేసుకుంటున్నానండి. ఒక టెన్ మినిట్స్ ఉడకపెట్టేసుకోవాలి. దానికి సరిపడి సాల్ట్ వేసి ఇప్పుడు ఇందులోకి నేను పచ్చి కొబ్బరి ఒక నాలుగు ఎండుమిర్చి అండి వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇవి ఉడికిపోయాయండి. వీటిని మనం ఇప్పుడు చిన్న చిన్నగా కట్ చేసేసుకుందాము. దీన్ని ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. అలానే కొంచెం వెల్లుల్లి వెల్లుల్లి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు, ఇప్పుడు మనం ఇందాక కట్ చేసుకున్న బీన్స్ కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇది ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, అలానే పచ్చి కొబ్బరి ఎండుమిర్చి వేద్దాం, గ్రైండ్ చేసుకున్నది వేసేసుకోవాలి. కొంచెం సాల్టే సరిపోతుంది. ఇందాక మనం బీన్స్ ఉడకపెట్టినప్పుడు కూడా వేసుకున్నాం కదా. ఇది కొద్దిసే ఇది ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఫ్రై చేసేసుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్ట్గా ఉండే బీన్స్ తాలింపు అండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తాలింపు అయితే చాలా బాగుంటుందండి. అంతే అండి.